మనకి ఎప్పుడైనా చాక్లెట్ కేక్ తినాలనిపిస్తే ఇంట్లోనే ఈజీగా బేక్ చేసేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక గిన్నె మీద స్ట్రైనర్ పెట్టుకొని ఒక glass maida, half glass cocoa powder, కొంచెం salt, half spoon baking soda, half spoon baking powder వేసుకొని జల్లించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఎగ్గు, కొంచెం వెనిలా ఎసెన్స్, ఒక స్పూన్ ఆయిల్, ఒక గ్లాస్ షుగరు, ఒక గ్లాస్ మిల్క్ వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసేసుకొని దీన్ని డ్రై ఇంగ్రీడియంట్స్లో వేసుకొని మనము కలుపుకోవాలండి. నేను వేసిన క్వాంటిటీ ప్రకారం వేసుకుంటే మనకి బ్యాటర్ అనేది పలచగా అలాగా చిక్కగా ఉండదు, కరెక్ట్గా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వస్తుంది. సో కేక్ చేసేటప్పుడు మెజర్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. నా దగ్గర చాకో చిప్స్ ఉన్నాయి, సో అందుకే యాడ్ చేశాను, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఈ బ్యాటర్ మొత్తాన్ని ముందుగా నెయ్యి అప్లై చేసుకున్న ఒక గిన్నెలో వేసి ప్రీ హీట్ చేసి పెట్టుకున్న కడాయిలోని పెట్టుకొని మూత పెట్టి ఒక ఫార్టీ మినిట్స్ బేక్ చేసుకుంటే చాక్లెట్ కేక్ అనేది బేక్ అయిపోతుంది. ఎప్పుడైనా పిల్లలు అడిగితే వెంటనే ఇలా చేసిస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Please like and subscribe.